చివరికి ఏమైంది? పూర్ణాహుతి సమయం వచ్చింది. మొత్తం వెయ్యి సంవత్సరాలు అయిపోయింది. విశేషమైనటువంటి యాగం చేశారు. మొత్తం ప్రపంచంలో జగత్తులో ఉన్నటువంటి అన్ని బ్రహ్మాండాల నుంచి వచ్చినటువంటి దేవీ దేవతలు, బ్రహ్మలు, విష్ణువులు, మహేశ్వరులు అందరూ అక్కడే ఉన్నారు. దేదీప్యమానంగా వెలిగిపోతుందంట ఆ క్షేత్రం అంతా కూడా. అంత క్షేత్రం వెలిగిపోతూ ఉంటే పూర్ణాహుతి సమయం వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి? పూర్ణాహుతికి అతి గొప్పవైనటువంటి పదార్థాలను తీసుకొచ్చి హోమగుండంలో వేయాలి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు ఏం చేశారట? తమ తమ శక్తులతో కూడి హోమద్రవ్యంలో పడిపోయారట. పూర్ణాహుతి స్వరూపంగా అందులోకి తమని తాము వ్రేలు చేసుకున్నారట. ఆ వ్రేలు చేసుకునేటప్పటికి ఏమైంది? అసలు ఆ హోమగుండంలో ఉన్నటువంటి వేసే వ్రేల్చబడినటువంటి ఆ పూర్ణాహుతి వల్ల మొత్తం జగత్తు ఇక్కడ ఇక్కడ పూర్ణాహుతిలో వాళ్ళు ఆరుగురు పడిపోతే కదా, ఇక్కడ పూర్ణాహుతిలో వాళ్ళు ఆరుగురు పడిపోతే ఇక్కడ నుంచి డైరెక్ట్గా మణిద్వీపంలో అమ్మవారు కూర్చున్న చోటుకి పూర్ణాహుతి ఒకే స్థాయిలో తేజోస్వరూపంగా వెళ్ళిపోయి అమ్మ పాదాలని పట్టేసుకుంది. పట్టేసుకున్నప్పుడు ఏమైంది? ఇక్కడ మనం లలితా సహస్రనామం చదువుకున్నప్పుడు ఏం చెప్తాం? ఆ భండాసుర వధ చేయడం కోసం దేవతలు తమ శరీర భాగాల్ని వ్రేలు చేశారు హోమంలో అని చెప్తాం. వేల్తే ఎప్పుడో అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆ వేడి తగిలితే పాప ఆవిడ ఇలా తొంగి చూస్తుంట. ఇప్పుడేమైంది? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు స్వయంగా దూకేశారు. దూకేటప్పటికి ఏమైపోయింది? అమ్మవారు ఈ హోమ ద్రవ్యమంతా పూర్ణాహుతిగా తనకి దక్కడం ఏమిటి, దక్కిన మరుక్షణం తాను స్వీకరించినటువంటి స్వరూపంగా ఆ హోమగుండం నుంచి తానే వచ్చింది. చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక. ఎర్రనైనటువంటి వస్త్రాలు ధరించి, ఎర్రనైనటువంటి కళ్ళతో, ఎర్రనైనటువంటి ఆభరణాలతో తనని తాను అలంకరించుకున్నటువంటి తల్లి, దాంతోపాటు ఎర్రని పూలు, ఎర్రనైనటువంటి అక్షంతలతో, ఎర్రనైనటువంటి చందనంతో అలంకృతమైనటువంటి శరీర భాగాలు, ఎర్రనైనటువంటి గాజులు, కెంపులతో మణులతో కూడుకున్నటువంటి కిరీటాలు, వీటన్నిటి మణిమయ మకుటాలు, ఇవన్నీ కూడా అమ్మవారికి ఎరుపు రంగుతో ఉన్నాయట. ఆ ఎరుపు రంగుతో కూడుకున్నటువంటి శరీర ఛాయతో మొత్తం అమ్మవారు అప్పుడే ఉద్యద్భాను సహస్రమ, వెయ్యి సూర్యులు ఒక్కసారిగా కనుక జగత్తులోకి వస్తే ఎంత ఆనందం కలుగుతుందో అటువంటి ఆనంద ప్రదర్శన చేయడం కోసం హోమగుండంలోంచి బయటకు వచ్చింది. ఆవిడ బయటికి రావడం ఏమిటి, ఆవిడ చేతుల్లోంచి, ఆవిడ కంటి దృష్టిలోంచి మొత్తం బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వారి వారి శక్తి స్థానాల్లో అలాగే నుంచి అమ్మవారు ఎదురుకుండా కనపడ్డా. అంటే వాళ్ళని మళ్ళీ పునః పునఃప్రతిష్ఠ చేసేసింది ఆవిడ. ఆవిడలోంచి తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠించేసింది. ప్రతిష్ఠించి చెప్పింది, అబ్బా ఎంత అద్భుతమైన యాగం చేశారయ్యా, నాకు చాలా ఆనందం కలిగింది, మీరు చేసినటువంటి యాగ విశేషము నాకు చాలా గొప్ప అనుభూతిని కలిగించింది. ఈ అనుభూతిని మీతో పంచుకోవాలి అంటే మీ ముగ్గురు కూడా నా అంతటి వాళ్ళు అవుతారు. పెద్దగా వేద పరిజ్ఞానం లేక, గురు అనుగ్రహం లేక, ఏదో పురాణాల్లో ఇతిహాసాల్లో చిన్న చిన్నగా షాటు కథల్లా వినేటువంటి ఒక వర్గం వారందరికీ కూడా బ్రహ్మగారన్నా విష్ణువు గారన్నా శివుడన్నా మొత్తం జగత్తుని పరిపాలించే వాళ్ళు వాళ్లే అనేటువంటి స్థాయిలో మిమ్మల్ని బాగా నమ్ముతారు, మిమ్మల్నే కొలుచుకుంటారు. అంటే నా అంతటి వాళ్ళు మీరు అవుతారు. మీకు నాకు అభేద స్థితి వచ్చేస్తుంది. బాగా తెలుసుకున్న వాళ్ళకి, వేద విజ్ఞానం పరులైనటువంటి వారికి మాత్రమే మీరు కూడా నా నుంచి వచ్చారు, మీ శక్తి కూడా నా నుండే వచ్చిందనేటువంటి విషయం అర్థమవుతుంది. అంతవరకు మొత్తం జగత్తుని మీ ముగ్గురు నా స్వరూపంగా అందరూ మిమ్మల్ని కొలుస్తూ ఉంటారు అని చెప్పి. దాంతోపాటు ఏం చెప్పింది, మీరు ఎప్పుడు కూడా నాలోనే ఉంటారు, నాలో లేకపోతే బయటకు వచ్చి నా కర్తవ్యాన్ని మీరు చేస్తూ ఉంటారు, అంతే తప్ప నాకు అన్యులు కాదు మీరు. మీరు నేను ఎప్పుడు కూడా ఒకటే స్వరూపాన్ని కలిగి ఉంటాము అని విష్ణుమూర్తిని పిలిచింది. అయ్యా అందరికన్నా నువ్వు శ్రేష్ఠుడు, ఈ యాగం చేయాలనేటువంటి సంకల్పం నీకు కలిగింది, తర్వాత మిగతా అందరూ నీకు సహాయకారులుగా ఉన్నారు. అటువంటి శ్రేష్టత్వాన్ని కలిగినటువంటి వాడివిగా ఇవాటి నుంచి ఈ భూలోకంలో నీకున్న గుడులు ఎవరికి ఉండవు, నీకున్న ఆదాయం ఎవరికి ఉండదు, నీకున్న ఐశ్వర్యం ఎవరికి ఉండదు. నిత్య కళ్యాణం, పచ్చతోరణం, ఎప్పుడూ నీకు ఏదో ఒక విశేషమే, అవునా కదా? ఎప్పుడు చూసినా నీ చుట్టూతా మనుషులు తిరుగుతూనే ఉంటారు, నీ స్తోత్రాలు నీ నామాలు ఎప్పుడూ ఇళ్లల్లో పాడుకుంటూ ఉంటారు. స జనాతికంగా నీ నామాలన్నీ కూడా విశేష బహుళ ప్రచారం జరుగుతాయి. నీకున్నంత అసలు ఆ ప్రియారిటీ, అసలు ఏది చేద్దామన్నా, సత్యవ్రతం చేద్దామన్నా నువ్వే, అవునా కదా? ఏమీ రాదండి, ఏదో ధనుర్మాసం వచ్చింది లేకపోతే కార్తీక మాసం వచ్చింది, ఏదన్నా సరే విష్ణు సహస్రనామాన్ని, ఇంకేదో అంటే శ్రీరాముడు అంటారు, ఇంకేదో అంటే శ్రీకృష్ణుడు అంటాడు. మొత్తం దశావతారాల్లో మొత్తం జగత్తునంతా నువ్వే పాలించేస్తావయ్యా బాబు, అవునా కదా? మొత్తం దశావతారాల్లో ఏ రూపాన్ని ఎవడు నమ్మినా, ఏ ప్రపంచంలో ఏ మూల ఎవరు ఏ మూర్తిని విశేషంగా నమ్మినా అన్ని రూపాల్లో నువ్వే ఉంటావు. మళ్ళీ శివుడు వైపు చూసింది, అయ్యా నువ్వు మళ్ళీ చిన్నపుచ్చుకోవాకు, నీకు శివుడు విష్ణుమూర్తి గారికి అభేద స్థితి, మీ ఇద్దరిని విడివిడి అనుకుని చూసిన వాడు నరకానికి వెళ్ళిపోతాడు, అవునా కదా? కనుక ఆయనకెంత వైభోగమో ఆ వైభోగం అంతా నీ వల్ల ఆయనకు వచ్చిందనేటువంటి భావన పరిపూర్ణంగా నమ్మిన వాడు ఎవరైతే ఉంటాడో వాడు సంపూర్ణమైనటువంటి దేవి అనుగ్రహాన్ని పొందుతాడు, గుర్తుపెట్టుకో. కనుక విష్ణుమూర్తికి గోడులు గోపురాలు విశేషం, శివుడికి నమ్మకము స్థిరచిత్తమే. ఈ రెండు గనక కలిపితే పరిపూర్ణమైనటువంటి అంబా అనుగ్రహం. ఆ అంబా అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలి అనుకున్న వాళ్ళు శివకేశవుల భేదాన్ని చూడడానికి లేదు, ఇద్దరి పూజల్లోనూ తారతమ్యంతో చేయడానికి అధికారికత లేదు. ఏ పూజ చేసినా ఈయనకి చేసినట్లే, ఈయన గుడికి వెళ్ళి ఆయన నామం చదువుకుంటే ఈయన ఇంకాస్త ప్రీతి పొందుతాడు, ఆయన గుడికి వెళ్ళి ఈయన నామం చదువుకుంటే ఆయన ఇంకాస్త ఆనందపడతాడు. కనుక అభేద స్వరూపాలుగా మీరిద్దరూ జగత్తులో వెలసిల్లండి. బ్రహ్మగారిని పిలిచింది, అయ్యా తర్వాత తర్వాత నీ కర్మానుసారం చాలా విషయాలు వస్తాయి, నీకు అసలు గుడి కూడా ఉండదు, కానీ నీకు గుడి లేదని అపహాస్యం చేస్తారేమో, అటువంటి వాళ్ళందరూ విద్యాహీనులు అయిపోతారయ్యా, గుర్తుపెట్టుకో. బ్రహ్మగారికి గుడి లేదట, బ్రహ్మగారికి గుడి లేదంటే పదిసార్లు అనుకుంటారు, తప్పు. ఈ కలియుగం తర్వాత తర్వాత ఇప్పుడంటే ముందు త్రేతాయుగం వస్తుంది, ముందు ఏ యుగం వస్తుంది, మొట్టమొదటి యుగం ఏమిటి?
కృతయుగం. కృతయుగం వస్తుంది. కృతయుగం అయ్యాక త్రేతాయుగం వస్తుంది. త్రేతాయుగం అయ్యాక ద్వాపరం, ఆ తర్వాత కలియుగం వస్తుంది. ఆ కలియుగం వచ్చేటప్పటికల్లా నీ కీర్తి ప్రతిష్టలన్నీ కూడా కొన్ని కొన్ని నువ్వు చేసుకునేటువంటి విధానాల వల్ల తగ్గిపోతాయి. కానీ ఆ కలియుగంలో ఏమాత్రం జ్ఞానం ఉన్నవాడైనా శ్రద్ధగా ఎక్కడ గుడి ఉంటే ఆ గుడి, ఎక్కడ బడి ఉంటే, ఎక్కడ గుడి ఉంటే అక్కడ బ్రహ్మ విష్ణు బ్రహ్మ మన విష్ణుమూర్తి శివుడు నమస్కరింపబడుతూ ఉంటారు. ఎక్కడ బడి ఉంటే అక్కడ అలా నువ్వు నమస్కరింపబడుతూ ఉంటావయ్యా. ఆ బ్రహ్మత్వాన్ని నీకు ఇచ్చేస్తున్నాను కనుక చిన్నపుచ్చుకోకు. నీకు నువ్వు చేసేటువంటి స్థితి కార్యమంతా పూర్తి అయిన తర్వాత నీ స్థానం ఎక్కడో తెలుసా? విష్ణుమూర్తి గారిలోకి వెళ్ళిపో. ఎందులోంచి వచ్చావు నువ్వు? ఆయన నాభిస్థానంలోకి వచ్చావు. ఆయన నాభిస్థానంలోంచి జగత్తులోకి వచ్చావు. జగత్తు సృష్టి రచన అంతా చేసావు. జగత్తు సృష్టి రచన అయిపోయిన తర్వాత విష్ణుమూర్తి ఎప్పటికీ ఉండిపోయేవాడు. నువ్వు నాలోకి రావక్కర్లా, ఆయన లోపలికి వెళ్ళిపో. స్థిరంగా మొత్తం ఆయనలోకి వెళ్ళిపోవడం వల్ల నీకు అనంతమైనటువంటి శాంతి, అనంతమైనటువంటి తపో స్థితి, ఈ రెండు కూడా కలిగి నువ్వు దేనికోసమైతే నా వల్ల జగత్తులోకి వచ్చావో ఆ కార్యము ఎప్పటికప్పుడు చక్కగా చేసుకునేటువంటి సమర్థత నీకు వస్తూ ఉంటుంది. ఇలా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురిని అనుగ్రహించింది అమ్మవారు. అనుగ్రహించేసి ఇప్పుడు ఏమంది? ఆనందం కలిగింది కనుక ఈ ఆనందంతో ఇప్పుడు ఈ వచ్చినటువంటి చైతన్యంతో ఈ సృష్టి రచన అంతా చక్కగా చేస్తూ ముందుకు వెళ్ళిపోండి, ఆనందంగా అనుభవించండి. మీరు చేసేదానిలో ఎక్కడా కూడా సాత్విక గుణమే ఉండాలి తప్ప రాజసిక తమో గుణాలు మీ లక్షణాలు, మీ మీ రూపానికి వెనకాల, మీ మీ తత్వానికి వెనకాల ఉన్నటువంటి స్థితిగతులే కానీ అది మీ పనుల్లో కనపడడానికి అవకాశం లేదు. ఎప్పుడు కూడా సాత్వికమైనటువంటి దృష్టితోనూ సాత్వికమైనటువంటి విధానంతోనూ జగత్తునంతా కూడా జాగ్రత్తగా పరిపాలించండి అని చెప్పేసి దేవి అంతర్హితమైపోయింది. జనమేజయుడికి ఇంకా ఆనందం కలిగింది. అబ్బా, మీరు చె కళ్ళ నోటితో చెప్తుంటే ఈ శ్రవణం అంతా అయిపోయిన తర్వాత నేను చేసి అంబాయాగం కూడా మళ్ళీ విష్ణుమూర్తి చేస్తున్నాడు అనే బా బా ఫీలింగ్ వచ్చేసింది నాకు లోపల నుంచి. చాలా ఆనందం కలిగింది గురుగారు. ఇంకా అంబాయాగం గురించి ఇంకేమైనా విశేషాలు ఇంకెవరన్నా చేశారా? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు చేయడం చాలా గొప్ప విషయం. మానవ మాత్రులు ఎవరైనా చేశారా? ఆ మానవ మాత్రం చేయడం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి దుర్భరమైన స్థితిలోంచి వాళ్ళు ఏమైనా బయటికి వచ్చారా? వాళ్ళకు కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా అంత గొప్పతనాలు వచ్చాయా? చిరస్థాయిగా వాళ్ళు ఉండిపోయారా? ఆ విషయం కూడా నాకు చెప్పండి, ఒకసారి వినాలనుంది అన్న. మొత్తం దేవీ భాగవతంలో ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి కథ సుదర్శనుడి కథ ఏదైతే ఉందో ఈ కథ వింటే దారిద్ర్యం తొలగిపోతుందట, అవిద్య తొలగిపోతుందట, కుటుంబంలో ఏమైనా నిజంగా ఇబ్బందులు ఉంటే అంటే పోట్లాటలు కానీ ఆస్తి ఇబ్బందులు కానీ కోర్టు సమస్యలు ఇవన్నీ ఏమైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయట. ఈ కథ కామధేనువు వంటిది అని చెప్తుంది మొత్తం దేవి భాగవతం. అటువంటి సుదర్శనుడి కథ చెప్తానయ్యా, శ్రద్ధాళువేవి నువ్వు, ఆ వింటే ఆనందం కలుగుతుంది. ఈ యాగం గురించి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు చేసినటువంటి యాగం గురించి వింటే ఎంత ఆనందం కలిగిందో సుదర్శనుడి కథ వింటే అంతే ఆనందం కలుగుతుంది. టూకీగా చెప్తాను, ఎందుకంటే వాడు మనకు అసలే రథ రథోత్సవం కూడా ఉంది కనుక కళ్ళకి కట్టుకుని మనసుతో ప్రతిదాన్ని కూడా స్థిరం చేసుకునే ప్రయత్నం చేస్తూ పోండి.
కోసల దేశం అని ఒక దేశం ఉండేదయ్యా. అక్కడ ధ్రువసంధి అనేటువంటి మహారాజు ఉండేవాడు. ఆ ధ్రువసంధి అనేటువంటి వాడు చాలా పరాక్రమవంతుడు, ధర్మశాలి, ధర్మాలు తెలుసుకున్నటువంటి వాడు, సకల విద్య కోవిదుడు, చాలా గుణాలు ఉన్నాయి ఆయనకి. దాంతోపాటుగా ఇంకో అవలక్షణం కూడా ఉంది. ఏమిటయ్యా అంటే వేట. ఆ వేట అంటే ఈ క్రీడ వాళ్ళకి, ఆ వేట కావాలి. ఆ వేట అనేటువంటిది వాడికి ఒక ప- మహా విశేషమైనటువంటి ఇబ్బందికరమైన విషయం. ఎప్పుడు పడితే అప్పుడు వేటకి వెళ్ళిపోతూ ఉండేవాడు.